విద్యా సంప్రదాయ వంశ ఋషిభ్యః. ఓం నమో విశ్వకర్మ. శ్రీమాత భువనమాంబ బ్రహ్మేంద్ర స్వామి వారు, పరమేశ్వరి స్వరూపిణి మాతా ఈశ్వరి మహాదేవి పాదపద్మ నమస్కరిస్తూ, ఈరోజు అత్యంత వైభవోపేతంగా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం కల్పించినటువంటి స్థానిక అల్మాస్పేట అల్మాస్ గూడ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం రిజిస్టర్ నెంబర్ 1204/2023 ఈ యొక్క సంఘీయులు మొదటగా మన ఆంధ్ర రాష్ట్రంలో అనాది విరాట్ స్వరూపమైనటువంటి జగద్గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ఠ వహించినటువంటి అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రమైన అదే సన్నిధానం నందు వారి యొక్క పౌత్రి పరమేశ్వరి స్వరూపిణి జగన్మాత శ్రీ ఈశ్వరి మహాదేవి సజీవ సమాధి నిష్ఠ వహించినటువంటి సన్నిధానం జగన్మాత శ్రీ ఈశ్వరి దేవి మఠం చేసి వారి యొక్క దివ్య దర్శనం గావించి ఈ కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది. 15వ నవరాత్రులు నిమజ్జనం కార్యక్రమం సందర్భంగా వాయిదా వేస్తూ ఈ 22వ తారీఖు ఏర్పాటు చేసుకుని నిజంగా ఈ కార్యక్రమాన్ని సర్వదా చక్కగా మనం నిర్వర్తించడానికి ఆ యొక్క విశ్వకర్మ భగవాను అనుగ్రహించినందుకు ఒకసారి మనమందరం కూడా మనకు దైవం ఇచ్చినటువంటి ఈ కరములతో చేతులతో ఒక్కసారి నమస్కారం చేసుకుంటూ వారిని స్మరించుకుంటాం. నమో విశ్వకర్మణే.
నమో విశ్వకర్మణే.
నమో విశ్వకర్మణే.
నమో విశ్వకర్మణే.
నమో విశ్వకర్మణే.
నమో విశ్వకర్మణే.
ఈ నమో విశ్వకర్మణే అన్నటువంటి బీజ సంపుటం సప్తాక్షరి బీజమంత్రం అంటారు. ఈ యొక్క సప్తాక్షరి బీజమంత్రంతో ఎవరైతే ఆ యొక్క భగవాన్ ధ్యానం చేసి వారికి సమయాన్ని కేటాయించి వారు ధ్యానమగ్నులై ఉంటారో వారికి సర్వదా ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మన సనాతన ధర్మానికి మూలమైనటువంటి వేదము చెప్తుంది. ఎవరు చెప్తున్నారు? వేదము చెప్తుంది. ఈరోజు మనం ఇక్కడ నిర్వహించుకున్నటువంటి ఆ యొక్క శీర్షికలో పేర్కొన్నటువంటి శ్రీమద్ విరాట్ విశ్వకర్మ భగవాన్ యజ్ఞోత్సవం అన్నటువంటి ఏమిటి? యజ్ఞోత్సవం. ఈ యొక్క యజ్ఞ ఉత్సవాన్ని ఈనాటి నుంచి కొనసాగుతూ ఉన్నటువంటి ప్రక్రియ కాదు. ఒక ఋషి పరంపరగా, సనాతన ఋషి పరంపరగా పూర్వ ఋషులు మనకు అందించినటువంటి వైదిక ప్రక్రియ. ప్రస్తుతం నడుస్తున్నటువంటి యుగం పేరేమిటి?
కలియుగం.
గట్టిగా. కలియుగం. ఈ కలియుగానికి పూర్వం ద్వాపరయుగం. ద్వాపరయుగానికి పూర్వం
త్రేతాయుగం.
కృతయుగం.
కృతయుగం.
త్రేతాయుగం. త్రేతాయుగానికి పూర్వం కృతయుగం.
సత్యయుగం.
ఇలా మనకు తెలిసి చతుర్యుగాల్లో ప్రస్తుతం కలియుగం నడుస్తూ ఉంది. కలియుగంలో ఎన్నవ సంవత్సరం ఇది? కొద్దిగా గట్టిగా, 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 ఇంకా గట్టిగా.
2024.
కలియుగంలో ఇది 2024వ సంవత్సరం. పెద్ద చెప్తున్నారు, చెప్పండి. అది మాత్రమే నిజము అనుకోవటం పొరపాటు. మనకు తెలియనటువంటిది, మనము తెలుసుకోవలసినటువంటిది ఎంతో ఇక్కడ దాగి ఉన్నటువంటి దానినే మనం జ్ఞానము అన్నారు పెద్దలు. అలాంటి జ్ఞానాన్ని ఒక పరంపరగా ఒక గురువు నుంచి ఒక శిష్యుని, ఆ శిష్యుడు మళ్ళా గురువుగా ఎదిగి ఆ గురువు నుంచి మళ్ళా శిష్యుని, అలా ఏదైనా ఒక పని దేని కొరకు చేస్తాం మనము? ఉపాధి కొరకు చేస్తాం, వృత్తి కొరకు చేస్తాం. అలాంటి ఉపాధి కోల్పోవడం వలన వారు కేవలము కర్మకు మాత్రమే పరిమితమయ్యారు, జ్ఞానానికి దూరం అయిపోవడం జరిగింది. ఇది కాలక్రమంలో జరిగినటువంటి మార్పు. దీనికి ఎవరు కూడా కారకాలిత్యం కాదు. కానీ ఈ రోజు మనకు ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవాలి అంటే చక్కగా మనకు అరచేతిలో వైకుంఠం అన్నట్టుగా ఏముంటుంది? Mobile phone. Mobile phone ద్వారా అన్నీ తెలుసుకోవచ్చు అనుకుంటే పొరపాటు. మనకు ఏదైనా ఒక అనారోగ్యం ఏర్పడి జ్వరం వస్తే తెలిసినటువంటి ఏదో కాంబిఫ్లామో లేకపోతే డోలో 650లో వేసేస్తే అది పడిపోతుంది అనుకుంటాం. అది ఈ రోజు నిద్రపోయి మళ్ళా ఆ మరుసటి రోజు నిద్రలేసింది అంటే దాని డోసు ఏంటి?
సరిపోలేదు అని. అప్పుడు మళ్ళా పరిగెత్తాం. ఎక్కడికి పరిగెత్తాం? ఎక్కడికి వెళ్తామండి? వృక్షం రాక్షసు గారి దగ్గరికి వెళ్తాం. ఎందుకు? వారు చక్కగా ఆ విషయం మీద పరిజ్ఞానం కలిగి దేనిని ఎలా ఎప్పుడు వాడాలి అన్నటువంటి ఆ యొక్క కుశలత కలిగి ఉన్నటువంటి నిపుణుడు కాబట్టి ఆ నిపుణుడి దగ్గరికి వెళ్తారు. అలాగా మనకు కూడా జ్ఞానము అన్నటువంటిది ఎలాంటిదంటే ఒక అగ్ని లాంటిది. ఎలాంటిది? అగ్ని లాంటిది. అగ్గిపెట్టె మన దగ్గర చక్కగా వినియోగిస్తే దీపాన్ని వెలిగించవచ్చు. తద్వారా ఆ యొక్క చీకటి నుంచి వెలుగును మనకు ప్రసాదిస్తుంది. అదే అగ్నిని దుర్వినియోగం చేస్తే ఏమవుతుంది?
భస్మం.
వస్తుంది. అలాగా ఈ జ్ఞానాన్ని అన్నటువంటి ప్రతి మానవుడు కూడా వారి యొక్క జీవితంలో ప్రథమంగా రెండింటిని సంపాదించాలన్నారు. ఒకటిది జ్ఞాన సంపద, రెండోది ధన సంపద. ఇక్కడ ధనము అంటే ఈ రోజు ఉదాహరణ కాదు, ఆ తర్వాత విషయం మళ్ళీ మనకు సమయం ఎక్కువ. ఈ జ్ఞాన సంపద ఎవరి ద్వారా వస్తుందని చెప్పాము? ఋషి సంప్రదాయంలో వస్తుంది. అలాంటి ఋషి సంప్రదాయంలో కొనసాగుతూ ఉన్నటువంటి గురువులను ఆశ్రయించినప్పుడు ఏ రోజు ఎప్పుడు మనం ఎలా చేయాలి అన్నటువంటి వైద్యుడి దగ్గర అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మనకు ఏది ఎలా వారు రెఫర్ చేస్తారు, సూచిస్తారో, అలాగా గురు సంప్రదాయంలో గురువును ఆశ్రయించడం వలన మనం ఒక మనిషిగా, ఒక మానవునిగా సమాజంలో, అంతకంటే ముందు మన గృహంలో మనం ఎప్పుడు ఎలా ఎక్కడ మెలగాలి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అన్నటువంటి యుక్త అయుక్త విచక్షణ అన్నటువంటిది గురు సంప్రదాయ యొక్క గురు సంప్రదాయంలో తెలుసుకోవడం జరుగుతుంది. తద్వారా యొక్క మానవుని యొక్క జీవన ధన్యత చేకూరుతుంది. ఇక అలా ఉంటే ఈరోజు కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం శ్రీ విశ్వకర్మ జయంతి అని ఇక్కడ చెప్తున్నారు. ఈ యొక్క విశ్వకర్మ జయంతి అన్నటువంటిది ఎవరికి సంబంధించినటువంటిది అన్నటువంటి విషయాన్ని మనం తెలియజేస్తూ వచ్చాం. మనకు సాధారణంగా కనిపించేటువంటి సూర్య భగవానుడు సంచరిస్తారా? సంచరిస్తారా?
సంచరిస్తాడు,
గట్టిగా సంచరిస్తారా అనే వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. సంచరిస్తా అంటే కదులుతాడు అన్నట్టు.
తిరుగుతూ ఉంటుంది.
ఆ కదలరు అనే వాళ్ళు చేతులు ఎత్తండి.
అకస్మాత్తు సంఖ్య ఎక్కువ ఉంది, మెజారిటీ ఎక్కువ. వాస్తవంగా సూర్యుడు సంచరించడు, భూమి సంచరిస్తుంది. అది చదివిన వారికి కూడా తెలుసు. కానీ సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తాడని మన పెద్దలు చెప్పారు. మరి అక్కడ సూర్యుడు కదిలినట్టేనా? కదిలినట్టేనా? ఆయన కదలడు. ఆయన ఈ చరాచర జగత్తులందరినీ కూడా దర్శనం చేస్తూ ఉంటాడు. మనము ఈ యొక్క సూర్య చలనము అన్నటువంటి దాన్ని నిర్మాణం చేసుకుని తద్వారా కాలాన్ని మనం లెక్క కట్టడం అన్నటువంటిది చేయడం జరిగింది. అలా కాలాన్ని లెక్క సూర్యుని దర్శించి కాలాన్ని లెక్క కట్టడానికి మొట్టమొదటిగా విశ్వకర్మ భగవాన్, సృష్టికర్త విశ్వకర్మ భగవాన్ యొక్క అనుగ్రహంతో మయబ్రహ్మ ఈ ఖగోళ శాస్త్రాన్ని మనకు అందించడం జరిగింది. అది మయబ్రహ్మ ఋషి పరంపరలో వచ్చింది. తద్వారా వచ్చేటువంటి ఆ సూర్య గమనం ఉన్నటువంటి 7 రాశులలో, 12 రాశులలో మనకందరికీ తెలిసినటువంటి సంక్రాంతి ఒకటి ఉందండి. ఏంటి ఆ సంక్రాంతి? గట్టిగా విశ్వకర్మ అంశజుడు. అందుకే గాయత్రి మంత్రం ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. గాయత్రి మంత్రంలో మనకు ఒక పదం వినిపిస్తుంది. ఏం పదం వినిపిస్తుంది అంటే సవితు అనేటువంటి మంత్రం వినిపిస్తుంది. ఏం వినిపిస్తుంది? సవితు. సవితుర్ వరేణ్యం అన్నట్టు. తత్ సవితుర్ వరేణ్యం. ఈ సవితు అంటే ఎవరయ్యా అంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడు మళ్ళా ఎవరయ్యా అంటే విశ్వకర్మ భగవాను యొక్క అంశం. ఇలా ఆ చిత్తా నక్షత్రము విశ్వకర్మ దేవత కన్యారాశిలోకి ప్రవేశిస్తూ సూర్య భగవానుడు ప్రత్యక్షంగా మనల్ని అనుగ్రహించేటువంటి కాలము ఈ సెప్టెంబర్ 17. ఈ సెప్టెంబర్ 17 మాత్రమే మనము ఈ యొక్క విశ్వకర్మ జయంతి కార్యక్రమం నిర్వహిస్తాం. మనం ఇక్కడ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. విశ్వకర్మ భగవానుడు వేరు, విశ్వకర్మ జయంతి వేరు. ఆ విశ్వకర్మ భగవాను జయంతి అంటే ఇది కాదు. ఎవరి జయంతి ఇదంటే దేవశిల్పి విశ్వకర్మ జయంతి. ఎవరిది?
దేవశిల్పి విశ్వకర్మ జయంతి.
దేవశిల్పి విశ్వకర్మ. ఈయన వేరు, విశ్వకర్మ భగవానుడు ఆయన వేరు, సృష్టికర్త. దేవశిల్పి విశ్వకర్మ ఎవరయ్యా అంటే ఆయన సనాతన ధర్మంలో మనం వేదం చెబుతున్నటువంటి అష్టవసువులు అని 8 మంది ఉన్నారు.
ఈ అష్టవసువుల్లో ప్రభావసుడైనటువంటి మహర్షి యొక్క వారి ధర్మపత్ని యోగసిద్ధి. ఎవరు వారి భార్య పేరు?
యోగ సిద్ధి,
యోగసిద్ధి. ఈ యోగసిద్ధి ఎవరయ్యా అంటే నవగ్రహాలలో మనకు గురుగ్రహం అని ఉంది కదా. ఈ గురుగ్రహం అంటే గురువు అంటే ఎవరంటే బృహస్పతి. ఎవరు? ఈ గురువు యొక్క సోదరి యోగసిద్ధి.
గృహస్థితి,
ఈ ప్రభావసుడైనటువంటి వసువుకి యోగసిద్ధికి కలిగినటువంటి సంతానమే ఈ దేవశిల్పి విశ్వకర్మ అంటున్నటువంటి శిల్పాచార్యులు. ఈ యొక్క శిల్పాచార్యులు ఆ కన్యారాశి సంక్రమణ రోజు జన్మించారు. మన పూర్వ ఋషుల సంప్రదాయంలో జన్మించారు కాబట్టి కేవలం వారిదే మనం ఎందుకు జరుపుకోవాలి, ఇతరులు జరుపుకోవచ్చు కదా అన్నటువంటి సందేహం కూడా కలగవచ్చు. ఎందుకు వారిదే జరుపుకోవాల్సిన అవసరం ఇక్కడ పెద్దలు సూచించారు అంటే, ఈ సకల చరాచర సృష్టిని కూడా ఏ రకమైనటువంటి ఆకారము లేనటువంటి సమయంలో ఒక శక్తి రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆకారం లేనంటే నిరాకార తత్వం, ఆ యొక్క నిరాకార శక్తిని మనము పరమాత్మ విశ్వకర్మ అంటున్నాం. మీరు ఇక్కడ ఎదురుగా ఉన్నటువంటి లైట్ చూడండి, ఆ లైట్ లో మీకు ఏం కనిపిస్తుంది?
కాంతి,
ఏం కనిపిస్తుంది? వెలుతురు కనిపిస్తుంది. దాన్ని కాంతి శక్తి అంటారు. అదే ఇక్కడ గమనించాలి. ఆ కాంతి శక్తి ఎలా ఏర్పడింది?
నీటి ద్వారా,
దానిలో ఉన్నటువంటి విద్యుత్ శక్తి ద్వారా ఏర్పడింది.
కరెంట్,
ఇక్కడ గమనించండి, విద్యుత్ శక్తి ఎలా ఏర్పడింది?
నీటి ద్వారా,
జలశక్తి లేక వాయుశక్తి, వాయుశక్తి కూడా ఉంది కదా, పవన విద్యుత్ అంటున్నాం, లేక సూర్యశక్తి, సోలార్ ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం. అంటే ఆ విద్యుత్ శక్తి వల్ల ఇతర రూపంలో ఉన్నటువంటి పంచభూతాల్లో ఉన్నటువంటి శక్తి ద్వారా ఇక్కడ ఏర్పడింది. మరి ఈ జలశక్తి ఎక్కడి నుంచి ఏర్పడింది?
నీటి నుండి
వాయుశక్తి నుంచి ఏర్పడింది. ఎలా? మేఘ రూపంలో, మేఘ రూపంలో ఆకాశం నుంచి ఇలా మనం వర్షిస్తుంది. ఇక్కడ ఆ శక్తి మీకు ఏమైనా కనిపిస్తుందా? జలంలో ఉన్న శక్తి కనిపిస్తుందా? వాయువులో ఉన్న శక్తి కనిపిస్తుందా? ఆకాశంలో ఉన్నటువంటి శక్తి కనిపిస్తుందా?
కనిపిస్తుంది,
అది శక్తి రూపాన్ని మార్చుకుంటూ వాయువు నుంచి మేఘం, మేఘం నుంచి జలము, జలము నుంచి విద్యుత్తు, విద్యుత్తు నుంచి కాంతి. ఇప్పుడు కనిపిస్తుందా లేదా?
కనిపిస్తుంది.
ఇప్పుడు కనిపిస్తుందా? మరి దానిలో వైరు ఉంది, ఆ వైరులో విద్యుత్ కనిపించదు. కొన్ని పట్టుకుంటే అది ఉన్నట్టా లేనట్ట?
నాయన కనపడుతుంది.
పరమాత్మ కూడా అలా. ఆ పరమాత్మనే వేదము ఏమని ఘోషిస్తుంది అంటే, ఏమని పిలుస్తుంది అంటే, సాక్షాత్తు ఆ పరమాత్మ చేసినటువంటి ఈ సృష్టి రచన, ఈ సృష్టి లీలా వినోదం, ఈ బ్రహ్మాండం అంతటిని కూడా ఏర్పరిచినటువంటి ఆ యొక్క విధానాన్ని అంతటిని కూడా పరిశీలించినటువంటి ఋషులు వేదంలో ఆ పరమాత్మను ఒక సర్వోన్నతమైనటువంటి అల్టిమేట్ వన్ ఆఫ్ the best, ఆ సర్వోన్నతమైనటువంటి నామంతో కీర్తించారు. ఆ నామం పేరే విశ్వకర్మ. ఏం పేరు?
విశ్వకర్మ.
కాబట్టి ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది పరమాత్మ విశ్వకర్మ, దేవశిల్పి విశ్వకర్మ.
దేవశిల్పి విశ్వ.
ఈ పరమాత్మ విశ్వకర్మకు ఆకారం అనేటువంటి లేదు. మనం ఇక్కడ ఆరాధిస్తున్నటువంటి ఈ ఆకారం ఎవరిదయ్యా అనొచ్చు. మరి సమయం ఉందంటే తెలియజేస్తా, సమయం అయిపోయిందంటే ముగించేస్తా. పైన వాళ్ళు చెప్తున్నారు, కింద వాళ్ళు చెప్పలేదు.
ఇంకో గంట సమయం ఉంది.
మైక్ ఎవరి దగ్గర ఉందయ్యా? పైన కింద ఉందా? ఈ వైపు ఉన్న వాళ్ళు చెప్పాలి. సమయం ఉందా? పూర్తయిందా?
ఉన్నది ఉన్నది సమయం ఉన్నది.
ఉందా? మిమ్మల్ని అడగలేదు అనుకోమ్మా, మీరు కూడా చెప్పండి. సమయం మీకు కూడా ఉందా లేదా? వారెవరు లేదని చెప్తున్నారు, చేయుతున్నారు, ఉందని చెప్తున్నారా? దేవుడు మనకిచ్చిన దానిలో ఖర్చు లేకుండా ఇవ్వగలిగేటువంటి దాంట్లో ఏదైనా ఉంది అంటే ఏంటంటే అది సమయం.
సమయం.
అలాంటి సమయాన్ని మనకు దైవం ప్రసాదించిండు. దైవం గురించి తెలుసుకోవాల్సినటువంటి చింతన కొరకు మనం సమయాన్ని కేటాయించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పరమాత్మ విశ్వకర్మ, నిరాకార విశ్వకర్మ తత్వాన్ని, నిరాకార విశ్వకర్మ తనకు తానుగా ఈ యొక్క సృష్టిని సృష్టించేటువంటి క్రమంలో ఏర్పరిచినటువంటి విధానం ఏమిటయ్యా అంటే, మొట్టమొదటగా తనకు స్వరూపంగా ఒక ఆకారాన్ని ఇచ్చారు. ఆయన నిరాకార విశ్వకర్మ, ఈయన సాకార విశ్వకర్మ. సాకార అంటే ఆకారం. అలాంటి సాకార విశ్వకర్మనే వేదం చెబుతుంది త్వష్టా విశ్వకర్మ అంటుంది. ఏమంటుంది?
త్వష్ట విశ్వ.
త్వష్టా విశ్వకర్మ. ఈ యొక్క త్వష్టా విశ్వకర్మ నిరాకార విశ్వకర్మ అనుగ్రహం చేత ఈ సృష్టి రచన అంతా చేశారు. ఈ యొక్క త్వష్టా విశ్వకర్మ అనుగ్రహంతోనే పంచముఖంతో మనం ఈరోజు దర్శించుకోగలుగుతున్నాం. ఈ పంచముఖాలలో ఉన్నటువంటి రూపాలే మనకు మయబ్రహ్మ స్వరూపమైనటువంటి శివస్వరూపం, మనుబ్రహ్మ స్వరూపమైనటువంటి శివుడు, మయబ్రహ్మ స్వరూపమైనటువంటి విష్ణువు, త్వష్ట బ్రహ్మ స్వరూపమైనటువంటి బ్రహ్మ, శిల్ప బ్రహ్మ స్వరూపమైనటువంటి ఇంద్రుడు, విశ్వకర్మ బ్రహ్మ స్వరూపమైనటువంటి మన ప్రత్యక్ష భగవాన్ ఎవరు? సూర్య భగవాన్.
సూర్య భగవాన్.
ఇలా ఆ త్వష్టా విశ్వ సాకార నిరాకార విశ్వకర్మ అనుగ్రహం చేత సాకార విగ్రహం సాకార విశ్వకర్మ ద్వారా ఈ ఐదు దేవతా రూపాలను మనకు పరమాత్మ అందించడం, తద్వారా వారు సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహాలను వారు నిర్వర్తిస్తూ ఈ యొక్క పంచభూతాత్మకమైనటువంటి ఈ విశ్వానికి ప్రతీకగా పంచబ్రహ్మలు మనకు అందించడం జరిగింది. ఆ యొక్క పంచబ్రహ్మల యొక్క పరంపరలో మిగిలినటువంటి వారందరూ కూడా జన్మించడం. ఇక్కడ మనం గమనించాలి, నిరాకార విశ్వకర్మ అంటే పరమాత్మ విశ్వకర్మ కేవలము ఒక విశ్వబ్రాహ్మణులకే అధిదేవుడా లేక అందరికీ అధిదేవుడా? ఈ సందర్భంగా ఒకసారి చెప్పాలండి, గట్టిగా చెప్పాలి. అయ్యా తప్పట్లు వద్దులేండి, మనకు గట్టిగా చెప్పాలి. చాలా మందికి డౌట్ ఉందండి, అక్కడ కింది నుంచి సందేహం ఉంది, ఏమోనండి మేము చూడలేదు మాకేం తెలుస్తుంది అంటారు. అలా అందరూ కూడా వేదాన్ని చూసి వేదాన్ని చదవగలిగేటువంటి అవగాహన తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ జ్ఞాన పరంపరలో గురువులు ఆశ్రయించేటువంటి జ్ఞానాన్ని మనం అందిపుచ్చుకుంటాం. పరమాత్మ విశ్వకర్మ నుంచి ఈ సృష్టి పుట్టింది అంటే ఈ సృష్టిలో ఏర్పడినటువంటి 84 లక్షల జీవరాశులన్నీ కూడా చరాచర జగత్తు అంతా కూడా ఆ పరమాత్మను ఆరాధించగలిగినటువంటి అవసరం ఉందా లేదా?
ఉంది.
గట్టిగా చెప్పాలి.
ఉంది.
అలాంటి పరమాత్మ విశ్వకర్మను ఆరాధించగలిగేటువంటి పర్వదినాన్ని ఒక ఋషులు మనకు అందించారు. అది ఉత్తరాయణంలో మాఘమాసంలో శుద్ధ త్రయోదశి తిథి నాడు అందించడం జరిగింది. ఎప్పుడు? మాఘ శుద్ధ త్రయోదశి, పౌర్ణమికి 2 రోజుల ముందు. మరి ఇది ఎలా చెప్తున్నారు, ఆ రోజు ఎందుకు చేయాలని కూడా మీరు అడగచ్చు. ఎందుకంటే మనకు ప్రశ్న ముందు పుడుతుంది, ఆ తర్వాత ఏదైనా ప్రశ్నించాలి. ప్రశ్నించగలిగినప్పుడే జ్ఞానం అనేది మనకు అందుతుంది, దానిలో తప్పేం లేదు. ఈ యొక్క పరమాత్మ విశ్వకర్మను ఆయన యొక్క లీలా వినోదాన్ని వేదము ద్వారా, వేదములో ఉన్నటువంటి మంత్రము ద్వారా, మంత్ర సూక్తము ద్వారా మనకు అందించినటువంటి, దర్శించినటువంటి ఋషి ఒకరున్నారు. ఆయన ఎవరయ్యా అంటే భౌవన విశ్వకర్మ అంటారు. ఎవరు?
భవన విశ్వకర్మ.
భౌవన విశ్వకర్మ. భౌవన అంటే భువన పుత్ర అని అర్థం. ఎవరు?
భువన పుత్ర.
భువన పుత్రుడు. ఈ భువన మహర్షి, ఈ భువన మహర్షి అంటే ఈ యావత్తు ఈ విశ్వానికి అందరినీ కూడా పరిపాలించినటువంటి రాజు. ఈ భువన మహర్షి యొక్క పుత్రుడు భువన విశ్వకర్మి. ఆయన ధ్యానపూర్వకంగా ఆ పరమాత్మను దర్శనం చేసుకుని ఆ పరమాత్మ యొక్క లీలా వినోదాన్ని మంత్ర రూపంలో వేదంలో విశ్వకర్మ సూక్తము అన్నటువంటి పేరుతో మనకు అందించారు. ఒకటి మనం గమనించాలి, ఈ రోజు మనం ఆరాధించేటువంటి దేవతలలో అలంకార ప్రియుడని ఎవరిని పిలుస్తారండి? గట్టిగా ఎవరిని? విష్ణుమూర్తి. వైష్ణవ సంప్రదాయంలో గమనించండి, అంతా చాలా అలంకారంగా ఉంటుంది, చూస్తానే ఆహా ఎంత అద్భుతంగా ఉంటుందండి. అభిషేక ప్రియుడు ఎవరండి?
శివుడు.
గట్టిగా
శివుడు.
ఎవరు?
శివుడు.
శివుడు. మరి స్తోత్ర ప్రియుడు ఎవరండి?
వెంకటేశ్వర స్వామి కలియుగంలో మనం ప్రత్యక్షమయ్యారు కదా. అమ్మవారు, అమ్మవారు అమ్మవారికి ఏ పేరైనా మీరు పెట్టుకోవచ్చు. అమ్మ, దుర్గమ్మ, లక్ష్మీదేవి, సరస్వతమ్మ, పరమాత్మ, ఏదైనా మన అమ్మను, అమ్మ నీవు వంట ఎంత బాగా చేసావమ్మా, ఈ రోజు నువ్వు చేసినటువంటి లడ్డు చాలా మధురంగా ఉంది అంటే ఆమెకు అంతకు మించిన సర్టిఫికెట్ అవసరమా? ఇంకా గట్టిగా చెప్పాలి. అమ్మగారు చాలా మంది ఉన్నారు, వాళ్ళు చెప్తారు మనకు. ఏమ్మా బాబు, అలా అంటే మీకు అంతకు మించినటువంటి తృప్తి ఉంటుందా? బజారు. కాబట్టి అమ్మవారి స్తోత్ర ప్రియులు. ఇక ధ్యాన ప్రియులు ఎవరయ్యా? ఎవరు ధ్యాన ప్రియులు చెప్పాలి? కనిపించిన రూపం ఎవరు? గట్టిగా చెప్పాలి, ఇంకా సందేహంగానే ఉన్నారు. ఏ విశ్వకర్మ? ఏ విశ్వకర్మ? ఇక్కడ మీకు మూడు పేర్లు వచ్చాయి ఇప్పటికి. దేవశిల్పి విశ్వకర్మన, భువన విశ్వకర్మన, త్వష్టా విశ్వకర్మన, పరమాత్మ విశ్వకర్మ, నాలుగు పేర్లు వచ్చాయి.
పరమాత్మ.
గట్టిగా చెప్పాలి.
పరమాత్మ.
కనిపించిన రూపం అంటే పరమాత్మ విశ్వకర్మ.
పరమాత్మ విశ్వకర్మ.
అందుకే ఆయనకు అత్యంత ప్రీతికరమైనటువంటి విధానము ధ్యానపూర్వక ఆరాధన.
ఆరాధన.
ఆ తరువాత అంటే ధ్యానం అందరికీ కూడా అందేటువంటి సాధనం కాదు కాబట్టి మనకు క్రియారూపంలో అందించినటువంటి రూపమే యజ్ఞ రూపం. క్రియారూపంలో పంచభూతాత్మకంగా ఆరాధించేటువంటి రూపమే యజ్ఞ రూపం.
యజ్ఞరూపం.
అందుకే ఒక్కసారి మనం ఒక యజ్ఞంలో చివరిగా పూర్ణాహుతి అనేటువంటి ప్రక్రియలో 12 మార్లు ఆజ్యాన్ని సమర్పిస్తాం. ఎన్ని మార్లు?
12 మార్లు.
12 మార్లు. ఆ 12 సంఖ్యకు ప్రతీకగా మనము ఒకసారి ధ్యానం రూపంలో ఓంకారాన్ని, ఆ యొక్క పరమాత్మను ధ్యానిద్దామా? అందరూ సభ అంటే నేను దానికి పూనుకుంటానండి.
సబం.
ఓంకారాన్ని 12 మార్లు ఉచ్చరించి ఆ యొక్క స్వామివారికి మనము నివేదించుకుందాం మన మనసును. అందరూ మీరు కూర్చున్నటువంటి స్థానాల్లో నిటారుగా మీ యొక్క వెన్నెముకను చక్కగా ఉంచండి. మీ యొక్క శిరస్సుని, వెన్నెముకను మీకు సాధ్యమైనంత మేరకు నిటారుగా ఉంచండి. ఇలాగా మీ యొక్క కళ్ళు రెండు కూడా మూసుకొని, రెండు కళ్ళు కూడా చక్కగా బలవంతంగా మూసుకోవద్దండి, దానివల్ల మళ్ళీ ఇబ్బంది కలుగుతుంది. సాధారణంగా కళ్ళు రెండు మూసుకొని ఆ యొక్క యజ్ఞ ఆరాధనలో అగ్ని రూపంలో ఉన్నటువంటి స్వామివారిని మనం ధ్యానిస్తూ 12 మార్లు ఓంకారాన్ని నాతో పాటు మీరు కూడా ఉచ్చరించాలయ్యా. మైకు నా దగ్గర ఉంది కదా, పలకపోయినా ఇబ్బంది లేదనుకునేది అలా వద్దు. సామూహికంగా అందరం ఉచ్చరిద్దాము. ఈ యొక్క ఓంకార ధ్వని కనీసం ఆ రోడ్డు మీద వరకైనా వినిపించాలి.
చూద్దాం ఎలా మనం ప్రయత్నం చేద్దాం. వెనక కొందరు మొబైల్ చూసుకుంటున్నారు. నాకు ఒక 10 నిమిషాల సమయం ఇవ్వండి, ఎక్కువ వద్దు. ఆయా మొబైల్ చూసుకునేటువంటి వాళ్ళు.